మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక వ్యవసాయ మార్కెట్కు మండల కేంద్రానికి చెందిన రైతులు పండించిన వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తెచ్చి వారం రోజులు దాటుతున్నప్పటికీ అధికారులు స్పందించకపోవడంతో కొంతమంది రైతులు AV NEWS కు సమాచారం అందించారు. ఈ సందర్భంగా రైతులు AV NEWS తో మాట్లాడుతూ ఆరుకాలం కష్టించి పండించిన వరి ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి ఇచ్చి ఆరు రోజులు అవుతున్నప్పటికీ అధికారులు కాంటాలు పెట్టకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని పేర్కొంటూ అసలే ఎండాకాలం ఎండాకాలంలో ధాన్యాలు కుప్పలు వద్ద కూర్చోవడంతో వడగాలులతో అనేక ఇబ్బందులకు గురవుతున్నామని తెలుపుతూ మార్కెట్లో కొన్ని సందర్భాలలో త్రాగటానికి మంచినీరు కూడా లేదని, ఇప్పటికైనా సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు వెంటనే స్పందించి వరి ధాన్యాన్ని తక్షణమే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని పలు గ్రామాలకు చెందిన రైతులు అధికారులను కోరుకుంటున్నారు.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక వ్యవసాయ మార్కెట్లో రైతులు పండించిన పంటను తెచ్చి ఇక్కడ వారం రోజులు అవుతుంది. అయినా కూడా ఈ వరిని ఈ వరి ధాన్యాన్ని కాంట పెట్టకుండా లారీలలో లోడ్ చేయకుండా ఉండడం వల్ల ఈ మార్కెట్కి తెచ్చిన ధాన్యం ఇలానే ఉండడం వల్ల రైతులు చాలా ఇబ్బందులు గురవటం జరుగుతుంది. అయితే ఇక్కడ కొంతమంది రైతులు ఈ ధాన్యాన్ని ఇక్కడికి పట్టుకొచ్చి వారం రోజులు అయినప్పటికీ కూడా అవుతున్నప్పటికీ కూడా అధికారులు ఎలాంటి స్పందించకుండా పోవడంతో రైతులు అనేక ఇబ్బందులు గురవుతున్నారు గురవుతున్నారు మనతోటి ఈ మార్కెట్కి వరి ధాన్యాన్ని పట్టుకొచ్చిన కొంతమంది రైతులు ఉన్నారు, మహిళా రైతులు ఉన్నారు. వీళ్ళందరినీ అడిగి తెలుసుకుందాం. మంది మహిళా రైతులు ఉన్నారు. వారు ఈ మార్కెట్కి వరి ధాన్యాన్ని ఎప్పుడు పట్టుకొచ్చారు, మరి ఎందుకు పట్టుకొచ్చినప్పటికీ కూడా ఈ రోడ్డు ఈ వరి ధాన్యానికి కాంట ఎందుకు పెడతలేరు అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీరు ఈ వరి ధాన్యాన్ని ఎప్పుడు పట్టుకొచ్చారు మార్కెట్కి?
వారం అయింది.
వారం రోజులు అవుతుంది. వారం రోజుల కంటే వరి ధాన్యాన్ని కాంటా పెడతలేరా?
పెడతలేరు.
పెడతలేరు సార్,
ఇక్కడ మంచులు కూడా లేవా?
మంచి లేవు, ఏం లేవు మాకు.
మీరు రోజు ఇక్కడనే ఉంటారా?
పట్టాలు లేవు సార్. వాన వస్తే
ఇక్కడనే ఉంటున్నాం.
మబ్బు చేస్తే ఒక పట్ట కూడా
చెప్పమ్మా, మీరు వరి ధాన్యానికి మార్కెట్కి ఎప్పుడు పట్టుకొచ్చారు ధాన్యాన్ని?
వారం రోజులైంది సార్.
వారం రోజులు అవుతుంది.
మ్యాచర్ వచ్చింది సార్ రోడ్లకు, అది పట్టాలంటే మిషన్ లేదు సార్. మిషన్ లేదు, ఇక వాన వస్తుంది, కప్పాలంటే పట్టాలు లేవు సార్.
ఒకవేళ వాన వస్తే మరి ఎట్లా మరి?
ఇక వాన వస్తే ఇక మాదే కోసం ఉన్నది సార్.
మరి మీరు అధికారుల దృష్టి తీసుకెళ్లారా? ఈ వరి ధాన్యాన్ని మీరు కాంట పెట్టమని అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకున్నాం సార్.
తీసుకెళ్తే ఏమంటారు అధికారులు? ఏమంటారు?
ఏమంటారు సార్, మిషన్ ఉన్నది ఇస్తాం ఇస్తాం, అది ఒకటే ఉన్నది, వాళ్ళు పట్టినాక మీరు పట్టునే అంటారు.
అంటే ఇంత పెద్ద మార్కెట్కి ఒక్కటే మిషన్ ఉందా?
ఒకటే ఉన్నది సార్.
మీరు ఇబ్బందులు పడతాను, మరి ప్రభుత్వాన్ని మీరు అధికారులకు ఏం కోరుకుంటారు?
ఇబ్బందులు పడుతున్నాం.
మీరు ఈ వడ్లను ఏమంటే కాంట పెట్టమని కోరుకుంటారా?
కాంటా పెట్టాలి సార్, వాన వస్తుంది, గోస అవుతుందని చేస్తున్నాం సార్.
మీరు వరి ధాన్యాన్ని మార్కెట్కి ఎప్పుడు తెచ్చారు?
ఎనిమిది రోజులు అవుతుంది.
ఎనిమిది రోజులు అవుతుంది. ఎనిమిది రోజుల కానీ ఇక్కడనే ఉందా? మార్కెట్కి వరి ధాన్యాన్ని ఎప్పుడు పట్టుకొచ్చినావు?
ఇప్పుడు పట్టుకొచ్చి పది రోజులు అవుతుంది, ఒకరు పదిహేను రోజులు అవుతుంది, ఇరవై రోజులు అవుతుంది. దీన్ని బేరం కొనుగోలు చేసుడు లేదు.
ఇప్పుడు నువ్వు అధికారుల దృష్టికి తీసుకెళ్ళినావా?
తీసుకెళ్ళాము, చూద్దాం ఆగుండ్రి ఆగుండ్రి అంటారు. ఒకటే మిషన్ ఉన్నది, చాలా ఇబ్బంది అవుతుంది పట్టుడు. ఆ మిషన్ కూడా ఖరాబ్ అయింది, దాన్ని బాగు చేసుడు తొందర లేదు. మాకు మిషన్ సరఫరా లేదు పట్టుడు. ఈ నీళ్ళు మాకు తాగుదామంటే నీళ్లు లేవు ఇక్కడ, చాలా
ఇక్కడ ఇక్కడ ఈ మార్కెట్లో సౌకర్యాలు ఏం లేవు అంటారు.
ఏం లేవు, సరిపో లేవు.
తాగడానికి నీళ్ళు, నిద్రపోతానికి అంటే పొద్దున్న నుండి నైట్ మొత్తం ఇక్కడే పంటాలా మీరు?
పంటనం
ఇక్కడ పంటాలి.
నీళ్ళు
అధికారులు అధికారులు ఏమంటారు మరి కొనమంటే?
చేద్దాం ఆగురి చేద్దాం ఆగురి తొందరగా ఏడైతే అంటారు. ఒక మూడు రోజులకు నాలుగు రోజులకు ఒక లారీ వస్తుంది, అవి తొందరగా మాకు వస్తలేవు, ఈ పనులు జరుగుతలేవు. తాగుదామంటే వాటర్ దొరుకుతలేదు, ఈ కాంటాలు అయితలేవు, లారీలు వస్తలేవు.
మీరు అధికార ఇప్పుడు మీరు అధికారులకు ఏం కోరుకుంటారు మరి? మీరు
మాకు తొందరగా కావాలని కోరుకుంటున్నాం.
తొందరగా కాంటా పెట్టించి ఒడ్లు రోడ్డు ఎక్కి లారీలు ఎక్కి లారీలో లోడ్ చేసి పంపాలి.
తొందరగా రోజుకు రెండు మూడు లారీలు రావాలి, తొందరగా పనులు జరగాలి, కాంటాలు కాంటాలు ఎమ్మడి అయిపోవాలి కాంట అని మేము కోరుకుంటున్నాం.
ఏ ఊరు నుండి వచ్చినావు తాత?
తొర్రూరు
తొర్రూరేనా? ఏం పేరు?
బీరప్ప.
బీరప్ప. ఓకే తాత, ఓకే. ఈ మార్కెట్కి నువ్వు వరి ధాన్యాన్ని ఎప్పుడు పట్టుకొచ్చినావు?
వారం రోజుల క్రితం తెచ్చినాం.
తెచ్చినావా? మరి అధికారులు ఏమంటారు మరి?
మ్యాచ్ టోకెన్ ఇచ్చినాం, పేరు రాయించినాం, పేరుకు రెస్పాన్స్ లేదు, ఆడ రెస్పాన్స్ లేదు. మబ్బొస్తే టార్పాలిన్ లేదు, ఈడ వచ్చిందా మ్యాచర్ చూస్తానికి కూడా లేదు. కాంటా అవుతుందా లారీ వస్తుందా ఏది లేదు. ప్లస్ వాటర్ సప్లై లేదు, మాకు ఎండకు లేదు వానకు లేదు.
ఇప్పుడు అధికారులు ఏం కోరుకుంటారు మరి?
దెబ్బనే కాంటా చేసుకుందా అని తెచ్చినాం. ఈ కాంటా ఇంకా వాన పడితే కూడా మాకు లేదు.
ఇప్పుడు ఏంటంటే ఇది తొందరగా కాంటా పెట్టి షిఫ్టింగ్ చేయమని అంటారు మీరు అధికారులను కోరుకుంటారు.
తొందరగా కాంటా కావాలి, షిఫ్టింగ్ చేయాలి. అధికారం కొనుక్కునేది కదా, ఏంటంటే తొందరగా కావాలి. ఆ బోనస్ అట్టా పెట్టుకొని మాకు ఫస్ట్ హాఫ్ కా కాంటా అయితే అయిపో ఇంటికాడ పని చేసుకోవాలి, ఇక్కడ వచ్చి నీళ్ళు ఉండవా
దీనివల్ల అనేక ఇబ్బందులు ఉంటాయండి. వ్యవసాయం చేసుకోకుండా ఇక్కడ ఉంటారు.
వ్యవసాయం చేసుకోకుండా పండించాం. ఇంతకాలం ఆరు కాలం ఫస్ట్ పండించినాం. ఈడ పండించినంత ఒక ఎత్తు అయితే ఈడ ఉన్నది ఒక ఎత్తు అవుతుంది.
ఇప్పుడు మనతోటి వ్యవసాయ మార్కెట్లో సెంటర్ ఇన్ఛార్జి సెంటర్ ఇన్ఛార్జి ప్రవీణ్ ఉన్నారు. ప్రవీణ్ గారికి అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. ఇప్పుడు ఈ మార్కెట్కి రైతులు, చుట్టుపక్కల ఉన్న రైతులు వరి ధాన్యాన్ని పట్టుకొచ్చి వారం రోజులు అవుతుంది, కాంటాలు అవుతలేవు అని రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు కాన్ ఎన్ని రోజులు అవుతుంది? వారం రోజులు అవుతుందండి. వారం రోజుల్లో ఐదు వేల బస్తాలు కొన్నాం, ఇమీడియట్లీ పంపించినాం, బార్దాన్ అయిపోయింది. అయిపోయినాక బార్దాన్ మళ్ళీ ఇమీడియట్లీ ఈ రోజు బార్దాన్ ఇంకా ఉండంగా కూడా వంద రెండు వందలు ఉండంగా కూడా బార్దాన్ తీపించుకొచ్చి ఆడ పెట్టినాం. సఫిషియెంట్గా ఐదు వేల వారం ఎనిమిది రోజుల్లో ఐదు వేల బార్దాన్ పంపించినాం. ఈ సెంటర్కి వచ్చేది పదిహేను వేల బార్దాన్. పదిహేను వేలలో ఐదు వేలు ఆల్రెడీ పంపించినాం. ఇంకా పదివేలు పంపిస్తానికి ఇంకో రెండు వారాలు అవుద్ది, మహా అయితే ఇంకో మూడు వారాలు అవుద్ది.
అంటే వారానికి ఎన్ని పంపాలా మీరు?
ఎట్లయితే వారానికి ఎన్ని పంపాలనే ఉండదు, మనకు ఏముండదు.
వారానికి ఏం లేదు.
మనకు ఎంత సఫిషియెంట్గా మనం తొందరగా చేసుకుని మనం చేసుకుంటా అంటే మనం అంత మూవ్ అవుతూ ఉంటుంది. అది మన చేతులు ఉంటుంది. నేను కాబట్టి
మరి కొంతమంది రైతులకు మ్యాంచర్ వచ్చింది, వాళ్ళకు నైట్ పూట వా వాన వస్తే టార్పన్ సీలేదట, వాన వస్తే ప్రాబ్లం ఎట్లా మరి?
ఇప్పటి వరకు అయితే మాకు ఇలాంటి సమస్య రాలేదు. ఉన్న కాంటాలు అయిన వాటికి ఇచ్చినాం. ఇప్పుడు ఒకవేళ కాంటా అయిన రైతుకు కనుక పట్ట వేయకుండా రాశి మీద ఉన్న రైతుకైతే రైతు అయితే మాత్రం రాశిని ఎండబెట్టుకోవచ్చు. కానీ కాంటా పెట్టిన వాటికైతే మాత్రం ఎవరు ఎండబెట్టుకోవడానికి పాసిబుల్ కాదు. ఎందుకంటే ఒక బస్తా తడిచిందంటే దానికి వచ్చే నష్టం ఏంటంటే దాన్ని తిప్పాలి, ఎండబోసుకోవాలి, మళ్ళీ కాంటా పెట్టుకోవాలి, మళ్ళీ వేసుకోవాలి. ఇవన్నీ ఒక రోజు కనుక ఒక బస్తాను చూసుకోకపోతే, ఒక్క నిమిషం చెప్పానండి, ఒకవేళ ఒక బస్తాను కనుక చూసుకోకుండా మిస్ మ్యాచ్ అయ్యి అలా వేసినామంటే ఆ బస్తా మొలకొస్తుంది.
ఒకవేళ
ఆ ఒక్క బస్తా మొలకొచ్చిందంటే ఆ బస్తాను తీసుకుపోయి మా మిల్లు వేస్తే ఆ ఒక్క లారీ మొత్తానికి పోతాయి. ఒక రైతు ఒక బస్తా తడవడం వల్ల ఒక ఆరు వందల బస్తాల నుంచి ఏడు వందల బస్తాల నష్టం అవుతుంది. ఎవరు దింపుకోలేరు, ఎవరు చేయలేరు. ఆ తర్వాత వచ్చి అనేది కూడా మీరే అంటారు మళ్ళీ ఏమని ఈ నాణ్యత లేని ధాన్యాన్ని కొనడం వల్ల రైతులకు నష్టం జరిగిందని చెప్పేసి. నాణ్యత లేదని కాదు, నాణ్యత ఉన్నది. వర్షం పడితే దాన్ని కాపాడుకునే దానికి పట్టాలు ఉన్నాయి, స్పేర్లో ఉంచుకున్నాం మేము. ఆడ ఉన్న ఏ ఒక్క బత్త కూడా తడవకుండా చూసుకునే కాపాడుకునే బాధ్యత మాది ఉంటుంది, మేము చేసుకుంటాను.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన రైతులకు కనీస సౌకర్యాలు లేవని వాళ్ళు అంటున్నారు.
కనీస సౌకర్యాలు అంటే sir, water facility అంటే సార్ ఈ తొర్రూరులో ఏఎంసీలో ఉన్నంత ఫెసిలిటీ ఇంకెక్కడ ఉండదు, మైబాద్ జిల్లా మొత్తంలో ఉండదు.
water facilities
ఎందుకంటే ఇక్కడ ఏఎంసీ ఉన్నది, నేను చెప్పొద్దు కానీ ఇమీడియట్లీ ఆడ మోటార్ వేసుకుంటే పోతుంది. రెండు క్యాన్లు మూడు క్యాన్లు ఇక్కడ పెట్టినాం. ఒకటి అమ్మాయిలు తీసుకుంటారు, రెండు క్యాన్లు రైతులకు ఉంటాయి, వాళ్ళు తీసుకుంటారు, ఆ షెడ్ కింద కూర్చుంటారు, అన్నం తింటారు, పోతారు. మళ్ళీ తర్వాత మోటార్ కాలు కట్టుకోవడానికి కూడా ఉంటుంది. మొన్న దానికి డ్రమ్ ఉండే, కాలు కట్టుకోవడానికి ఆ సపరేట్ డ్రమ్ ఉండే, ఏది సిమెంట్ కలర్ సిమెంట్ది. ఆ డ్రమ్ గోళం గోళం ఉండే, ఆ గోళం కూలిపోయింది. కూలిపోయినాక కూడా ప్లాస్టిక్ మళ్ళీ అరేంజ్ చేస్తానికి కూడా చెప్పినాం. పిల్లగానికి డబ్బులు కూడా ఇచ్చినాం, తెత్తానికి పోయిండు, కాకపోతే అది తేలేదు. కానీ ఆ ఈడ ఉన్నంత ఫెసిలిటీ ఎక్కడ ఉండదు. ఊళ్ళలో ఉంటాయి, వాళ్ళు తెచ్చుకుంటారు చేసుకుంటారు. కానీ ఈడ మాత్రం మోటార్ మనకు కన్వీనియంట్గా ఉంటుంది. ఇమీడియట్లీ వాళ్ళ ఏఎంసీ వాళ్ళని కూడా అడగరు, వీళ్ళు రైతులు పోయి వేసుకుంటారు. కావాలంటే వీళ్ళు అందరూ ఉన్నారు, అడగండి.
ఇప్పుడు ఇప్పుడు ఈ మార్కెట్లో వడ్లు ఆరబోసుకున్న వారి మ్యాచర్స్ ఎంత ఎప్పుడు పట్టే ఆలోచన ఉంటుంది? మ్యాచర్ ఎప్పుడు చూసే ఆలోచన ఉంటుంది?
మ్యాచర్ మనకు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏంటంటే మనకి ఎనిమిది నుంచి పది మధ్యలోనే చూడాలి, ఆ టైమే కరెక్ట్ టైం అన్నట్టు. తర్వాత మనకు మధ్యాహ్నం టైంలో చూస్తే ఏమైందంటే తర్వాత సాయంత్రం కాగానే రాకపోవచ్చు, రావచ్చు రాకపోవచ్చు, అది మిల్లులో పోయినాక మళ్ళీ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది మబ్బులో పడ్డప్పుడు. ఆ టైంలో చూడాలి. కాకపోతే రైతులకు వాళ్ళు దగ్గర వేసుకోవడానికి మ్యాచర్ బాక్స్ వాళ్ళకి అందుబాటులో ఉంటాం, మా దగ్గర ఉంటుంది, వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళే చూసుకుంటా అంటారు. మనం అధికారికంగా చూసేది మాత్రం ఎనిమిది నుంచి పది గంటల వరకు చూసుకోవాలి. ఆ
ఈ మార్కెట్కి చుట్టుపక్కల ఉన్న రైతులు ఆరు కాలం కం కష్టించి పండించిన వరి ధాన్యాన్ని మార్కెట్కి తెచ్చి వారం రోజులు అవుతున్నప్పటికీ కూడా అధికారులు ఎలాంటి స్పందించకపోవడంతో మేము ఈ ఎండాకాలంలో ఈ వరి ధాన్యం కేంద్రంలోనే వరి కుప్పల కాడ కూర్చొని ఎండకు వడదెబ్బ తగులుతుంది. మాకు ఇంటి వద్ద కూడా కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు కూడా పోతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా సంబంధిత అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు వెంటనే స్పందించి ఈ వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలోని ఉన్నటువంటి ధాన్యాన్ని వెంటనే వెంటనే కాంటాలు పెట్టించి షిఫ్టింగ్ చేయాలని వీరు కొంతమంది రైతులు, మహిళా రైతులు మనతోటి ఏవీ న్యూస్కు తెలపడం జరిగింది. మొహమ్మద్ అమీర్, AV NEWS, తొర్రూరు.